హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి ప్రతి శుక్రవారము పలమనేరు సంత అయితే జరుగుతుంది. ఇక్కడ పాడి సూడి ఆవులు అయితే వస్తాయన్నమాట. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా కేట్లపాలెం దగ్గర అయితే ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు అనమాట. ఓకే, చూసిన ప్రతి ఒక్కరూ నేను మీకోసం వచ్చి ఇక్కడ వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. కంపల్సరీ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి ఈరోజు రేట్ల వివరాలు అయితే మీకైతే వివరిస్తాను అనమాట. కంపల్సరీ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్ల వివరాలు అడిగి చూద్దాము. మనకు ఆవు దూడ, జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, చూస్తారు కదా. ఏం చెప్పినారు రేటున?
ఆ?
రేట్ ఏం చెప్పినాడు?
దాన్ని 35 చెప్తాను.
30? 35?
35.
35. ఎంత ఉందో పాలు? పాలు ఎంత ఉందినా? 6-6 లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. అదనమాట. 30,000కి అయితే జెర్సీ ఆవు అయితే తక్కువ రేట్లకి అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఆ జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేటు ఏం చెప్తాడు మరి అడిగి చూద్దాము. ఏం చెప్పినా అన్న రేటు? ఏం చెప్పినాడు రేటు? ఏం చెప్పినాడు? 26. పాలు ఎంత ఉందంట?
ఎంత? 2, 2.5.
అదే 2, 2.5, 26,000కి అయితే చెప్తున్నాడు రైతు. అదే అనమాట. ఓకే, సంతలో రేట్లు అయితే జెర్సీ ఆవులు తక్కువ ఉన్నాయి. హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది. ఏం చెప్తా పెద్దనా రేట్ ఏం చెప్తున్నారు?
33 చెప్తాను.
పాలా ఇప్పుడు 33,000. ఎంత ఉంది పాలు?
5 5.
5-5 లీటర్లు. అదే అనమాట. 33, 5-5 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, పావు అయితే ఒకటి ఉంది. రేట్ ఏం చెప్తాడు అడిగి చూద్దాం. ఏం చెప్తావు బాబు?
36.
36. పాలా చూడా ఇప్పుడు పాలా? ఎంత ఉంది పాలు? 4 4. ఇది వచ్చేసి ఎన్నో అయితే ఇప్పుడు? రెండో అయితేనా? అదే అనమాట. 4-4 లీటర్లు అయితే ఉంది. రెండో ఈత హెచ్ఎఫ్. ఓకే, హెచ్ఎఫ్ జెర్సీ ఆవు అయితే ఉంది. ఇక్కడ పాలు అయితే కారుతున్నాయి. మంచి ఆవు. ఏం చెప్తున్నారు బ్రదర్? 42. పాలు ఎంత ఉంది? పాలు 5-5 లీటర్లు. ఇది 42,000 అయితే చెప్తున్నాడు. 5-5 లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. అది మీదేనా? అదేం చెప్పిర్రు?
30. ఇదెంత పాలేనా ఇప్పుడు? ఎంత ఉంది? 4 లీటర్లు. ఇది వచ్చేసి 4 లీటర్లుగా అయితే చెప్తున్నాడు. 30,000గా అయితే చెప్తున్నాడు అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది, చూసారు కదా, పొదువు అయితే బాగుంది. ఏం చెప్పినారు బ్రదర్ రేటు? రేట్ ఏం చెప్పినారు?
75.
75. పాలు ఎంత ఉంది?
10 ఉండదు ఖాళీ. మార్నింగ్ 8.
పొద్దున 10, సాయంత్రం 10, 75,000.
10 కాదు, సాయంత్రం 8, 7.
సాయంత్రం 7, 8, పొద్దున పూట 10.
10, 10, 9 కన్ఫామ్.
10 లీటర్.
రెండా కన్ను పళ్ళు 6 పళ్ళు.
ఆరు బండ్లతో ఉంది. ఎన్నో ఈత ఇప్పుడు? ఎన్నో ఈత?
రెండో ఈత. రెండోది ఈత.
రెండో ఈత. రెండో ఈత. అదే అనమాట. ఆవు అయితే పొద్దున పూట వచ్చేసి 10 లీటర్లు ఇస్తుందంట, సాయంత్రం పూట వచ్చేసి 7-8 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవు అయితే పొదువు అయితే బాగానే ఉంది, సెకండ్ లాక్టివేషన్. ఓకే, సర్లే. బ్రదర్ దగ్గర అయితే గుడియాతం అంట. ఇంకా బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. నీ సెల్ నెంబర్ చెప్పు ఎవరైనా కావాలి. Cell number, phone number.
Cell number 9 చేసుకో వేసుకో వేసుకో నెంబర్ చెప్తాను.
సొల్లు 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 సొల్లు.
9688
9688 77 9 9655 70 89 07.
77 96 55 70 89 07.
అదే అనమాట. ఎవరైనా కావాలంటే గుడియాతం అంట. ఎవరైనా
గుడియాత పక్కన గుడియాతలు వచ్చి ఫోన్ చేస్తే అడ్రస్ చెప్తాను, అడ్రస్ చెప్తాను.
గుడియాతం వచ్చి ఫోన్ చేసినా కూడా అడ్రస్ చెప్తాడంట. ఓకే, అదే అనమాట. నాకు మన బ్రదరే అనమాట. పలమనేరు చిన్నూరు నుంచి తీసుకొస్తాడు ఆవు. జెర్సీ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అనమాట. ఇది మందేనా? ఇది కూడా వచ్చేసి బ్రదర్దే. సూడేనా? ఏ సూడా పాల? ఇది ఎన్ని రోజుల్లో? 4 రోజుల్లో. ఎన్నో ఈత ఇప్పుడు? 55,000. ఈత ఈత మూడో ఈత. ఎంత ఉన్నాయి పాలు? 8 లీటర్లు పూటకు. ఇది 45,000. ఇప్పుడు పాల సూడా? సూడు. ఎన్ని రోజుల్లో? 10 దినాలు పడుతుందా? ఇది ఎంత ఉన్నాయి ముందు పాలు? 7-7 లీటర్లు. అదే అనమాట. బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. నంబర్ చెప్పు మీది బ్రదర్. 8555876335. అదే అనమాట. బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేసి అడగండి. ఓకే, సర్లే బ్రదర్. కూడా హోలిస్టన్ భారీ ఆవు అయితే ఉంది. అన్న ఏం చెప్పినారు రేట్నా? రేట్ ఏం చెప్పినారు ఇది?
1.10.
1,10,000. ఇప్పుడు నింపా? అదే అనమాట, నింపంట. ఎన్ని రోజులు వేయచ్చు?
ఇంకో 10 రోజులు.
10 రోజులు. ముందు ఎంత ఉన్నాయి పాలు?
15 15 వస్తాయి.
15 15 లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నా. ఉంటాయా మీ దగ్గర? ఉంటాయా మీ దగ్గర?
ఉంటాయి, అమ్మేసి గిరాకుంటే అమ్మేసి పాలు పిండేది
సరే, కావాలంటే ఎవరన్నా ఫోన్ చేస్తారు మీ దగ్గర ఉంటే సెల్ నెంబర్ చెప్తే.
అమ్మితే అమ్ముతామో లేదంటే ఇంటికి ఎక్కించుకొని పోతాము, దానికేమి.
అంతే అంతేలే. ఓకే, అదే అనమాట. సంతలోకి తీసుకొస్తాము, అమ్మేస్తాము అని చెప్తున్నాడు. ఆవు అయితే భారీ ఆవు, హోలిస్టన్ వచ్చేసి. ఓకే, మన ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్లు. ఏ ఊరు బ్రదర్?
కల్లుపల్లి. కల్లుపల్లి.
కల్లుపల్లె. కల్లుపల్లి నుంచి ఆవులు కొనడానికి వచ్చినావా?
వచ్చినాం.
ఏం పేరు నీ పేరు?
ధనంజయ్.
ధనంజయ అంట. లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి.
లైక్ చేస్తాం.
నీ పేరు? మురళి అంట బ్రదర్. మీది ఎవరేనా? మంజునాథ్ కాలనీ పలమనేరేనా? అదే అనమాట. చూస్తా ఉంటావు వీడియోలో, లైక్ చేస్తా ఉండండి. ఓకే, సర్లే బాయ్. ఓకే, ఇక్కడ హెచ్ఎఫ్ జెర్సీలు అయితే ఉన్నాయి. రేటు మరి ఎంత చెప్తారో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేస్తే. ఏం చెప్తా అన్న రేటు ఇది ఆవు?
ఇది 90,000 చెప్పు.
90,000. ఇప్పుడు నింపా?
నింపు.
ఎన్ని రోజులు వేయచ్చునా?
ఇంకా 10 రోజులు.
10 రోజులు. ఎన్నో అయితే ఇప్పుడు?
మూడో ఐదు.
మూడో ఈతనా? పాలు ఎంత ఉన్నాయి ముందు?
ముందు 8 9.
8-9 లీటర్లు ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవు అయితే బాగుంది, చూశారు కదా, మంచి క్వాలిటీ గల ఆవు, కలర్ కూడా బాగుంది. 95,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. భారీ ఆవు వచ్చేసి ఇది పలమనేరు గంటఊరు గణేష్ బ్రదర్ది ఆవు వచ్చేసి. బ్రదర్ దగ్గర 365 రోజులు మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. చూశారు కదా, చాలా హెవీగా ఉంది. ఏం చెప్పారునా? 70,000. ఇప్పుడు నింపా? ఎన్ని రోజులు వేయచ్చు? వారంలో వేసేస్తుంది. అదే అనమాట. 10 లీటర్లు పూటకు. ఎన్నో లాక్టివేషన్ ఇప్పుడు? సెకండ్ లాక్టివేషన్ అంట. చూసారు, మంచి బ్రీడెడ్ ఆవు అనమాట. 365 రోజులు బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. నంబర్ చెప్పు బ్రదర్. 9573818223. అది ఎవరైనా కావాలంటే మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి. చూశారు కదా, అదే అనమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేసి అడగండి. ఓకే, మనకు ఇక్కడ కూడా మంచివి వచ్చాయి. కాపల నుంచి అయితే వస్తాయి అన్నమాట. మంచి బ్రీడ్ ఆవులు 3 ఆవులు అయితే తీసుకొచ్చాడు బ్రదర్ వచ్చి. చూశారు కదా, ఓలిస్టను బాగా పక్కా హోలిస్టను జెర్సీ క్రాస్ బ్రీడ్ అనమాట. ఆవులు అయితే బాగున్నాయి. ఏం చెప్పారు బ్రదర్ ఇది? చూశారు కదా, జెర్సీలు అది 65,000కి అయితే చెప్తున్నాడు. అదనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు నింప ఇప్పుడు ఎన్ని రోజుల్లోనా?
అది ఇంకా 10 రోజులు.
10 రోజుల్లో ఇంత అని చెప్తున్నాడు. చూశారు కదా, 4 రొమ్ములు వచ్చేసి. ఎంత ఉన్నాయన్నా పాలు పూటకు?
పూట మీద వచ్చేసి 10 10 లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. అదే అనమాట, మంచి బ్రీడ్ ఆవు. అదే అని చెప్పిరు.
ఇది?
అది.
ఇదే?
ఇది 60,000 అయితే చెప్తున్నాడు. ఇది ఇప్పుడు పాలా నింపా?
అది కూడా నింపే.
ఎన్ని రోజుల్లోనా?
ఒక వారం 10 రోజులు.
వారం 10 రోజుల్లో. అదే అనమాట. పాలు ఎంత ఉన్నది ఇది? పాలు 6-6 లీటర్లు పూటకు. అదే అనమాట. కాపల్లె బ్రదర్ది వచ్చేసి ఆయన ఉన్నాడు ఆవులు. నంబర్ చెప్పు బ్రదర్, నంబర్ చెప్పు.
చెప్పు
నంబర్ చెప్పు నీది.
984.
984.
984.
984.
4884.
4884. Brother fancy number పెట్టినాడు. సరే, ఏం బ్రో?
చెప్పు బ్రో.
ఏం ఆవులు ఏం తీసుకురాలేదా?
నేను సంతలో కొన్నాను బ్రో.
కొన్ని ఎన్ని కొన్నా?
రెండు కొన్నాను.
ఎట్లున్నాయి ఆవుల రేట్లు?
రేట్లు చాలా జాస్తి.
జాస్తి ఉన్నాయా? శ్రీనివాస నాయుడు అన్న, ఏం నా ఆవులే పట్టరాలేనా సంతకు? అన్ని ఇంటికాడనే పోతాయా? అది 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 ఎట్టో అట ఏదో విధంగా చేయాలా.
హైదరాబాద్ వస్తే ఇంటికాడే.
అంతేలే, అంతేలే. అదే అనమాట. ఓకే, మనకు బ్రదర్ది ఆవు అయితే ఏం చెప్పినారు బ్రదర్ ఇది? 39. పాలు ఎంత ఉంది? 7-7 లీటర్లు. ఇప్పుడు పంట 10 రోజుల్లో ఇంతదా? అదే అనమాట. ఎన్నో ఈత ఇప్పుడు? మూడో ఈతనా? నంబర్ చెప్పు మీది, చెప్పు. 7702903588. అది బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే. ఏ ఊరు మీది? కలగటూరా? ఓకేలే, సర్లే. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఆవు అయితే బాగానే ఉన్నది, సంక సన్న అంతా కూడా బాగుంది ఆవు వచ్చేసి. అదే అనమాట. ఓకే, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి జెర్సీ ఆవులు అయితే చాలా తక్కువ రేట్లకైతే ఉన్నాయి. పాలు బట్టి ఆవుల రేట్లు అయితే ఉంటాయి అన్నమాట సంతలో వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కంపల్సరీ లైక్ చేయాలి భయ్యా, లైక్ చేయకుంటే వీడియోలు తీయడం అయితే చాలా కష్టమవుతుంది. నేను కూడా ఛార్జీలు పెట్టుకొని రావాలన్నమాట. కంపల్సరీ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Okay మరి, బాయ్.